దేశంలో విద్యుత్ అవసరాలకు ప్రస్తుతానికి ఏడాదికి వంద కోట్ల టన్నుల బొగ్గు అవసరమవుతోంది. అయితే బొగ్గు ఉత్పత్తి ఎనభై కోట్ల టన్నులకు మించడం లేదు. మన దేశంలో కేంద్రానికి చెందిన కోల్ ఇండియాతో పాటు సింగరేణి సంస్థని ప్రభుత్వ ఆధ్వర్యంలో బొగ్గు ఉత్పత్తి చేస్తున్నాయి. అయితే మన అవసరాలకు తగ్గట్లు దేశీయ బొగ్గు ఉత్పత్తి సరిపోతోందా? సరిపోకపోతే బొగ్గు దిగుమతులు చేసుకోవాల్సి ఉంటుందా? ఎడాపెడా బొగ్గు దిగుమతులు చేసుకుంటే ఆ ప్రభావం చివరకు సామాన్యుడి కరెంటు బిల్లులపై పడుతుందా? వాచ్.
వాడకాన్ని ఇప్పటికే అనేక దేశాలు తగ్గించాయి. బొగ్గు వాడకాన్ని దశల వారీగా తగ్గించాలని పర్యావరణవేత్తలు చాలా కాలం నుంచి చెప్తున్నారు. ఈ సూచనను కొన్ని దేశాలు మాత్రమే పాటిస్తున్నాయి. మన దేశానికి కీలక ఇంధన వనరు ఇప్పటికీ నల్ల బంగారమే. పర్యావరణవేత్తల నుంచి వస్తున్న ఒత్తిడి మేరకు ఇవాళ కాకపోయినా రేపైనా బొగ్గు వాడకాన్ని మనం తగ్గించుకోవాల్సిన పరిస్థితులు రాక మానవంటున్నారు సైంటిస్టులు.
బొగ్గు కొరత నేపథ్యంలో ప్రపంచ దేశాలు ఆయా దేశాల వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ప్రత్యామ్నాయ ఇంధన వనరులను రెడీ చేసుకుంటున్నాయి. ఈ పరిస్థితులను మన ప్రభుత్వాలు కూడా అర్థం చేసుకోవాలి. దాహం వేసినప్పుడు బావి తవ్వకుండా ఇప్పటినుంచే ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై దృష్టి పెట్టాలంటున్నారు విద్యుత్ రంగ నిపుణులు. ప్రపంచంలోని అనేక దేశాలు విద్యుత్ ఉత్పత్తి కోసం కేవలం బొగ్గు మీదే ఆధారపడ్డం మానేసి చాలా కాలమైంది. భారత్ మాత్రం ఇప్పటికీ నల్ల బంగారాన్నే నమ్ముకుంది. ఈ వైఖరి ఎంతమాత్రం మంచిది కాదని హెచ్చరిస్తున్నారు ఇంధన రంగ నిపుణులు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఇప్పటికైనా ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై పాలకులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రత్యామ్నాయ ఇంధన వనరులను ప్రభుత్వాలు ప్రోత్సహించాలి. ఆ దిశగా చర్యలు చేపట్టాలి. అలా జరిగినప్పుడే బొగ్గు నిల్వల్లో తేడాలొచ్చినా ఆ ప్రభావం పవర్ జనరేషన్పై పడదు. ఫలితంగా దేశ ఆర్థిక వ్యవస్థ సేఫ్ జోన్లో ఉంటుంది.
బొగ్గు కొరత ప్రత్యామ్నాయ ఇంధన వనరుల గురించి అందరినీ ఆలోచించేలా చేసింది. ఈ విషయంలో అనేక విదేశాలు కరెంటు ఉత్పత్తి కోసం బొగ్గుపై ఆధారపడటం మానేశాయి. ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై దృష్టి పెడుతున్నాయి. విద్యుత్ తయారీకి ఎప్పుడూ బొగ్గు మీద ఆధారపడటం మంచిది కాదంటున్నారు నిపుణులు. లేదంటే ఏదో ఒకరోజు దేశం కరెంటు సంక్షోభంలో చిక్కుకోవడం ఖాయమని హెచ్చరిస్తున్నారు. అసలు బొగ్గు కొరత నేపథ్యంలో మనకున్న ప్రత్యామ్నాయాలేంటి?
ప్రత్యామ్నాయ ఇంధన వనరులు అనగానే అందరికీ వెంటనే గుర్తుకొచ్చేది సౌర విద్యుత్. ఇదే సోలార్ పవర్గా యావత్ ప్రపంచం పాపులర్ అయింది. సౌర విద్యుత్ అంటే సూర్యకిరణాల నుంచి కరెంటు తయారు చేసుకోవడం అన్నమాట. ఇల్లు లేదా పరిశ్రమల పైకప్పులకు పలకలు ఏర్పాటు చేసుకుంటే చాలా సులభంగా కరెంటు తయారు చేసుకోవచ్చు.
థర్మల్ పవర్తో పోలిస్తే సోలార్ పవర్ తయారీకి ఖర్చు తక్కువే. దీంతో అనేక దేశాలు సోలార్ పవర్ ఉత్పత్తిపై దృష్టి పెట్టాయి. మన దేశంలోనూ సౌర విద్యుత్ తయారీ మొదలైంది. లక్షలాది సోలార్ ప్యానెల్స్ విద్యుత్ గ్రిడ్లో భాగం కావడం ప్రారంభమైంది. ప్రస్తుతం ప్రపంచంలో అత్యధికంగా సౌర విద్యుత్ ఉత్పత్తి చేసే ఫోటోవోల్టాయిక్ పవర్ స్టేషన్ కర్ణాటకలోని పావగడలో ఉంది. ఈ పవర్ ప్లాంట్ ఏడాదికి రెండు వేల యాభై మెగావాట్ల విద్యుత్తును జనరేట్ చేస్తోంది. ధర్నాయ్ బీహార్లోని ఈ మారుమూల గ్రామం రెండు వేల పద్నాలుగులో వెలుగులోకొచ్చింది. బీహార్లోని తొలి సోలార్ విలేజ్గా ధర్మాయ్ గ్రామం రికార్డు సృష్టించింది. జెహానాబాద్ జిల్లాలోని ధర్నాయ్ గ్రామానికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి విద్యుత్ సరఫరా లేదు. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు ఆగస్టులో బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ధర్నాయ్ గ్రామం వచ్చి వంద కిలోవాట్ల సోలార్ మినీ గ్రిడ్ను లాంచ్ చేశారు. మొదేరా గుజరాత్ మెహసానీ జిల్లాలోని ఓ గ్రామం సౌర విద్యుత్ తయారీలో దేశవ్యాప్తంగా రికార్డు సృష్టిస్తోంది. మొదేరా గ్రామంలో ఎటు చూసినా సోలార్ ప్యానెల్సే కనిపిస్తుంటాయి. గ్రామస్తులెవరూ సంప్రదాయ విద్యుత్ మీద ఆధారపడరు. అతి తక్కువ ఖర్చుతో ఉత్పత్తి అయ్యే సోలార్ పవర్కే జై కొడతారు. మొదేరా గ్రామం ప్రత్యేకత మరొకటుంది. ఊళ్ళో కరెంటు పోవడం అనే మాటే వినపడదు. ఇరవై నాలుగు గంటలు సౌర విద్యుత్ అందుబాటులో ఉంటుంది. ఇందుకు సంబంధించిన బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ను సుజ్జన్పూర్లో గుజరాత్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి కొంత భూమిని కూడా మొదేరా గ్రామానికి ప్రభుత్వం అందజేసింది. కిందటేడాది నవంబర్ నెలలో ప్రధాని నరేంద్ర మోడీ మొదేరా గ్రామానికి వెళ్లారు. సోలార్ పవర్లో మొదేరా సాధించిన విజయాన్ని చూసి గ్రామస్తులను అభినందించారు.
విండ్ పవర్ ఇటీవల బాగా పాపులర్ అయిన ప్రత్యామ్నాయ ఇంధన వనరు. సోలార్ పవర్ తరువాత ఎక్కువగా వినిపిస్తున్న పేరు విండ్ పవర్. అలాగే సోలార్ పవర్ లాగానే విండ్ పవర్ను కూడా చాలా తక్కువ ఖర్చుతో ఉత్పత్తి చేసుకోవచ్చు.
విండ్ పవర్ ప్రపంచమంతటా పాపులర్. దీనినే మనం పవన విద్యుత్ అంటున్నాం. క్లీన్ ఎనర్జీగా విండ్ పవర్కు పేరుంది. సౌర విద్యుత్ లాగే పవన విద్యుత్తును కూడా చాలా తక్కువ ఖర్చుతో ఉత్పత్తి చేసుకోవచ్చు.
పవన విద్యుత్లో భారత్ కూడా సత్తా చాటింది. ఏడాదికి ముప్పై తొమ్మిది పాయింట్ రెండు గిగావాట్ల విండ్ పవర్ను ఉత్పత్తి చేసే సామర్థ్యం మన దేశానికి ఉంది. వచ్చే ఐదేళ్లలో మరో ఇరవై గిగావాట్ల విండ్ పవర్ను తయారు చేసే సామర్థ్యం భారత్కు వస్తుందని గ్లోబల్ విండ్ ఎనర్జీ కౌన్సిల్ జోషన్ చెప్పింది. అమెరికా అయితే విండ్ పవర్ సెక్టార్కు టాప్ ప్రయారిటీ ఇస్తోంది. అగ్రరాజ్యమైన అమెరికాలో లక్ష మందికి పైగా అమ్మాయిలు, అబ్బాయిలు విండ్ పవర్ సెక్టార్లో పనిచేస్తున్నారు. విండ్ పవర్ టెక్నీషియన్ ఉద్యోగానికి అమెరికాలో ప్రస్తుతం బోలెడంత క్రేజ్ ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో రెండు వేల యాభై నాటికి ఆరు లక్షల ఉద్యోగాలు కల్పించడానికి అమెరికా ప్రభుత్వం ఇప్పటి నుంచే ప్రణాళికలు రూపొందిస్తోందన్నది వాషింగ్టన్ డీసీ వర్గాల సమాచారం.
విద్యుత్ ఉత్పాదనకు కాదేది అనర్హమంటున్నారు సైంటిస్టులు. వ్యర్థాలతో కూడా విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చంటున్నారు సైంటిస్టులు. ఇలా వ్యర్థాలతో తయారయ్యేదే బయోగ్యాస్ పవర్. ఈ ప్రత్యామ్నాయ ఇంధన వనరు విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
బొగ్గు కొరతకున్న మరో ప్రత్యామ్నాయమే బయోగ్యాస్ పవర్. వ్యర్థాలతో కూడా విద్యుత్ తయారు చేయవచ్చంటున్నారు సైంటిస్టులు. ఈ ప్రక్రియలో కాలుష్యం అనే ముచ్చటే ఉండదు. ఎక్కువగా పరిశ్రమల్లో వినియోగించే వ్యర్థాలతో బయోగ్యాస్ను తయారు చేస్తారు. విదేశాల్లో చాలా చోట్ల బయోగ్యాస్పై ఆధారపడి వాహనాలు నడపడం కనిపిస్తుంది. మామూలు ఇంధనాల వాడకం వల్ల వచ్చిన కర్బన పదార్థాల కంటే ఇలా బయోగ్యాస్తో విడుదలయ్యే వ్యర్థాలు తొంభై ఐదు శాతం మేర తక్కువగా ఉంటాయన్నారు సైంటిస్టులు. ఒక మాటలో చెప్పాలంటే బయోగ్యాస్ పవర్తో పర్యావరణ
ఏది ఏమైనా ప్రత్యామ్నాయ ఇంధన వనరులను కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహించాల్సిన సమయం వచ్చింది. దేశంలో విద్యుత్ సంక్షోభం రాకముందే కేంద్ర ప్రభుత్వం మేల్కొనాలి. రానున్న రోజుల్లో గడ్డు రోజులను అంచనా వేస్తూ దూరదృష్టితో వ్యవహరించాలి. భవిష్యత్తులో దేశంలో విద్యుత్ కొరత అనేది లేకుండా చూడాలి.